Hello pregnant ladies, welcome to my channel SaiSha.com. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలామంది ప్రెగ్నెన్సీలో తెలియక తెలిసి చాలా తప్పులు చేస్తూ ఉంటారు. వాటి వల్ల వాళ్ళకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ అనేవి పోగొట్టుకుంటూ ఉంటారు. ఆ తప్పులేంటో ఈరోజు నేను మీతో షేర్ చెప్పాలి అని అనుకుంటున్నాను. మీరు కనుక నేను ఈ చెప్పే ఈ 5 తప్పులు చేయకుండా ఉంటే మీకు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అనేది అవుతుంది అండి. ఇక ఈ వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈ యొక్క గర్భిణీ స్త్రీ కూడా గర్భం దాల్చిన దగ్గర నుంచి వాళ్ళకి నార్మల్ డెలివరీ అవ్వాలి అని చాలా ఆశపడుతూ అనేది ఉంటుంది. అందుకోసం అనేది వాళ్ళు నార్మల్ డెలివరీ కోసం ఎటువంటి ఫుడ్ తినాలి, ఎటువంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఎటువంటి పనులు చేయాలి అని మాత్రమే సెర్చ్ చేస్తూ ఉంటారు. కానీ కొన్ని పనులు అనేది తెలిసి తెలియక చేసేస్తారు. వీళ్ళు మాత్రం ఎటువంటి పనులు చేస్తే నార్మల్ డెలివరీ అవ్వదో అస్సలు తెలుసుకోరనమాట. నేనైతే ఈరోజు ఈ వీడియోలో చెప్తాను, మీరు చేసే ఈ కొన్ని తప్పుల వల్ల మీరు నార్మల్ డెలివరీ అనేది అయ్యే అవకాశం అనేది పోగొట్టుకుంటారు. ఎటువంటి తప్పులు చేస్తే మనకు నార్మల్ డెలివరీ అవ్వదో తెలుసుకుని ఆ తప్పులు అనేది చేయకుండా చూసుకుంటే సరిపోతుంది. మొట్టమొదటిది వచ్చేసి ఆహారము, అలాగే మందులు అండి. చాలామంది ఆహారము అలాగే మందులు వేసుకోవటంలో, సరైన ఆహార పదార్థాలు అనేది తీసుకోవటంలో చాలా నిర్లక్ష్యంగా అయితే ఉంటారు. ఏముందిలే, ఈరోజు తినకపోతే ఏమవుతుందిలే, ఈ ఒక్కరోజే కదా, ట్యాబ్లెట్స్ వేసుకోకపోతే ఏమవుతుందిలే అని చాలా నిర్లక్ష్యంగా అయితే ఉంటారు. మనము సరైన ఆహారం అనేది తీసుకోవాలి. ఆ సరైన ఆహారం తీసుకోవటం వల్లే కడుపులో ఉన్న బిడ్డ అనేది బాగా ఎదుగుతుంది. ఎదిగి సరైన పొజిషన్కి అయితే వస్తుంది. అలా పొజిషన్కి వస్తే మాత్రమే మనకి నార్మల్ డెలివరీ అనేది అవుతుంది అన్నమాట. అలాగే మెడిసిన్ అండి, మనకి ఎక్కువగా ఐరన్ అండ్ కాల్షియం ట్యాబ్లెట్స్ అనేవి మన ప్రెగ్నెన్సీలో ఇస్తారు. ఐరన్ వల్ల మనకి బ్లడ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే కాల్షియం ట్యాబ్లెట్స్ వల్ల బేబీ యొక్క బోన్ స్ట్రెంగ్త్ అనేది చాలా బాగా పెరుగుతుంది. మీరు ఆ ట్యాబ్లెట్స్ కనుక వేసుకోకపోతే మీలో బ్లడ్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల మీకు నార్మల్ డెలివరీ అనేది అవ్వదు. అలాగే బేబీ కూడా సరిగ్గా పెరగడు అనమాట. సో ప్రెగ్నెన్సీలో మీరు ఖచ్చితంగా మంచి ఆహారం అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. టైంకి మెడిసిన్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. రెండవది వచ్చేసి చాలామంది అసలుకు ఏం పని చేయకుండా అలాగే బెడ్ మీద పడుకొని ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు వాళ్ళ మంచం దగ్గరికి అనేది అన్నీ తీసుకొని వస్తూ ఉంటారు. మంచినీళ్ళ దగ్గర నుంచి, ఫుడ్ దగ్గర నుంచి. వాళ్ళు కనీసము వాళ్ళ అన్నం వాళ్ళు పెట్టుకొని కూడా తినలేని పరిస్థితుల్లో అయితే ఉంటారు. అలా కనుక ఉంటే మీకు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అనేది అస్సలు అవ్వదండి. మీ పనులు అనేది మీరు చేసుకోవాలి. ఇంట్లో చిన్న చిన్న పనులు కూడా మీరు చేసుకోవాలి. పూర్వం రోజుల్లో మన పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ప్రెగ్నెన్సీ అయినా కూడా ఇంట్లో పని చేసి బయటకు వెళ్ళి అన్ని పనులు చేసి అయితే వస్తారు. పూర్వపు రోజుల్లో సీ సెక్షన్లు అనేవి అస్సలు లేవు. ఇప్పుడు కొన్ని హెల్త్ ఇష్యూస్ అంటే మాయ అనేది కిందకి ఉండటం, ఎక్కువసార్లు అబార్షన్ అయిన వాళ్ళకి డాక్టర్స్ అనేది బెడ్ రెస్ట్ చెప్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు ఇంట్లో అన్ని పనులు చేయకపోయినా కనీసం మీ పనులు అయితే మీరైతే చేసుకోవాలి అండి. అప్పుడు మాయ అనేది పైకి వచ్చిన తర్వాత మీరు కొంచెం ఎక్సర్సైజెస్ చేస్తే మీకు ఖచ్చితంగా నార్మల్ డెలివరీస్ అనేది అవుతాయి. మీరు ఇంట్లో పనులు అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఈ తప్పు చేస్తే మీకు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అనేది అస్సలు అవ్వదు. మూడవది వచ్చేసి మంచినీళ్ళు అండి. మంచినీళ్ళు అనేది చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఆహార పదార్థాలు అన్నీ బాగానే తీసుకుంటారు, బ్లడ్ పట్టడానికి రకరకాల ఫుడ్స్ అనేది తింటూ ఉంటారు. కానీ మంచినీళ్ళు తాగటంలో నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే మీ బాడీ అనేది డీహైడ్రేట్ అయిపోతుంది, బిడ్డ అనేది సరిగ్గా పెరగదు, ఉమ్మనీరు అనేది కూడా చాలా తగ్గిపోతుంది. ఉమ్మనీరు అనేది కరెక్ట్గా లేకపోతే మీకు నార్మల్ డెలివరీ అనేది అవ్వదండి, మీకు సి సెక్షన్సే జరుగుతాయి. కాబట్టి మీరు వాటర్ అనేది రోజుకి 2 నుండి 3 లీటర్లు అయితే తీసుకోవాలి. ఒకేసారి వాటర్ తీసుకోకపోయినా కొంచెం కొంచెంగా అయితే డే మొత్తంలో తీసుకోండి. వాటర్తో పాటుగా మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, కొన్ని రకాల పండ్ల రసాలు తీసుకుంటే మీకు ఉమ్మనీరు అనేది తగ్గకుండా ఉంటుంది. ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అనేది అవుతుంది అండి. ఇంకొకటి వచ్చేసి మనకి మూడ్ స్వింగ్స్ అనేది ఉంటాయి ప్రెగ్నెన్సీలో, ఇది చాలా కామన్. కానీ చాలామంది ఆ మూడ్ స్వింగ్స్ వల్ల అందరి మీద అరుస్తూ ఉంటారు, కోప్పడుతూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే మీకు బ్లడ్ ప్రెషర్ అనేది చాలా ఎక్కువగా అయిపోతుంది. ఈ బ్లడ్ ప్రెషర్ కనుక మీకు ఎక్కువగా ఉంటే మీకు నార్మల్ డెలివరీ అనేది అస్సలు చేయరండి. మీరు దీన్ని కంట్రోల్ చేసుకోవాలి. దీన్ని కంట్రోల్ చేసుకోవాలి అంటే మీరు పొద్దున్నే లేవగానే మంచిగా మెడిటేషన్, యోగా లాంటివి చేసి మనసు అనేది ప్రశాంతంగా ఉంచండి. మీకు కోపం వచ్చే వాటికి దూరంగా ఉండండి. మీకు ఎవరిని చూస్తే కోపం వస్తుందో వాళ్ళందరికీ దూరంగా ఉండండి. అటువంటి విషయాలు దగ్గరికి రానివ్వకుండా చూసుకోండి. ఇలా మీరు కోప్పడుతూ ఉంటే మీ కోపం వల్ల మీ పుట్టబోయే బిడ్డ మీద కూడా ప్రభావం పడుతుంది. వాళ్ళు చాలా మొండిగా, మాట వినకుండా అలా అయితే పుడతారు అన్నమాట. బిడ్డ అనేది కడుపులో ఉన్నప్పుడు తల్లి ప్రవర్తన బట్టి కూడా బిడ్డ అనేది ఉంటుంది అనమాట. సో మనం బిడ్డ అనేది కడుపులో ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, మన బిహేవియర్ అనేది. సో మీరు కనుక ఇటువంటి తప్పులు కనుక చేస్తే ఖచ్చితంగా మీకు నార్మల్ డెలివరీ అనేది అయ్యే అవకాశాన్ని అనేది మీ చేతులారా మీరే పోగొట్టుకుంటూ ఉంటారండి. మీరు ఇటువంటి తప్పులు అయితే అస్సలు చేయకండి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో అయితే చెప్తున్నాను. నేను ఇటువంటి తప్పులు చేయకుండానే అన్నీ కంట్రోల్ చేసుకొని మంచిగా నార్మల్ డెలివరీ అయితే చేయగలిగాను. సో నా వీడియో కనుక మీకు నచ్చితే, నా ఇన్ఫర్మేషన్ కనుక మీకు ఉపయోగపడితే నా వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.